మొన్న వీడియోలో అయితే పాకిస్తాన్ నా కొడుకు ఈ విధంగా చేశాడు అని చెప్పి వీడియో పెడతా అని చెప్పాను కదా, దాని గురించి అయితే ఇప్పుడు మాట్లాడతాను ఈ వీడియోలో అయితే. అయితే కామెంట్ లో ఇది ఫేక్ వీడియో కానీ వాళ్ళు వ్యూస్ కోసం వీడియో పెట్టారు, అబద్ధాలు కానీ అని చెప్పి కొంతమంది పెట్టారు. కొంతమంది బ్రో వీడియో అయితే పెట్టండి, ఏముంది ఏం జరిగింది అని చెప్పి అడిగారు. అందరికీ క్లారిటీ రావాలని చెప్పి వీడియో తీస్తున్నాను, చూడండి అతను ఏం చేశాడో ఈ మాటలు చెప్తాను వినండి ఒకసారి. ఆ దివానీలోకి అయితే పని చేయించుకోవడానికి అయితే ఒక మనిషికి అయితే గుత్తకైతే ఇచ్చారు. అతను ఏం చేశాడంటే వచ్చిన రోజు అయితే మంచిగా మాట్లాడాడు. మంచిగా మాట్లాడుతున్నాడు కదా అని చెప్పి వాళ్ళు కూడా చాలా మంచిగా అయితే మాట్లాడుతూనే ఉన్నారు. పెళ్ళి ఏంటంటే అయింది లేదు అని చెప్పి మాట్లాడుకుంటా బాగా క్లోజ్ గా అయిపోయినారు. దూరంగా నిలబడిన మనిషి దగ్గరకు వచ్చి నడుమింది చెయ్యేసి అలా అలా పట్టుకొని అలా పిసుకుతా ఇలా చేస్తా ఉన్నాడు. నేను చూసి గమనించాను, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని చెప్పి చాలా రోజులైతే వెయిట్ చేశాను. 3-4 రోజుల దాకా ఇదే విధంగా చేస్తానే వచ్చాడు రూమ్ లో. ఆ మనిషి రూమ్ లోకి వెళ్తే రూమ్ లోకి వెళ్తున్నాడు, అలాగే దివానీలోకి వస్తే దివానీలోకి వస్తున్నాడు. మళ్ళీ ఈ దివానీలు ఎవరు లేరు రా పదామని పిలుస్తున్నాడు, అలాగే రూమ్ లోకి కూడా పిలుస్తున్నాడు, ఎవరు లేరు రా పదామని. పెట్టడము, పట్టుకోవడము, ఏడంటే ఆడు పిసకడము. ఆయన వయసు కూడా పెద్ద వయసు కానీ అలాంటి నా కొడుకు ఎందుకు చేస్తున్నాడో నాకైతే అర్థం కావడం లేదు. గురించి కోయేటోళ్ళు చెప్పాలా వద్దా అనేది కామెంట్ రూపంలో చెప్పండి.